హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో ఒంట్లో నీరసాన్ని తగ్గించి తక్షణ శక్తిని ఇచ్చే విధంగా పూల్ మఖానాతో హెల్దీ మిల్క్ షేక్ చేసి చూపిస్తానండి. ఈ డ్రింక్ని పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా తాగొచ్చండి. ఈ డ్రింక్ తాగినట్లయితే రోజంతా కూడా అలసట అనేది లేకుండా చాలా ఉత్సాహంగా ఉంటారండి. రుచి మాత్రం చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ హెల్దీ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు పూల్ మఖానా వేసుకోవాలి. ఈ పూల్ మఖానాలో చాలా రకాల న్యూట్రియంట్స్తో పాటు ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయండి. తర్వాత నానబెట్టి పొట్టు తీసిన బాదం పప్పు పది నుండి పన్నెండు దాకా వేసుకోండి. అందులోనే పది జీడిపప్పు వేసుకోవాలి. తర్వాత గింజలు తీసివేసిన ఖర్జూర పండు ఒక ఐదింటిని వేసుకోండి. తర్వాత ఫ్లేవర్ కోసం ఒక యాలక్కాయ వేసుకోండి, ఇది పూర్తిగా ఆప్షనల్. తర్వాత ఒక అరటిపండు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అదే డయాబెటిక్ పేషెంట్స్ అయితే కనుక అరటిపండును స్కిప్ చేసేయండి. తర్వాత కాచి చల్లార్చిన పాలు ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ దాకా పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్లో పోసుకొని పైన డ్రై నట్స్తో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, తామర గింజలతో ఎంతో tasty and healthy milk shake తయారు చేయడం. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.